మోసం చేసి సారీ చెప్పిన తనూజ. ఇక అంతా అయిపోయిన తర్వాత దివ్య దగ్గరికి వెళ్ళి సారీ చెప్పింది తనూజ. సారీ దివ్య, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ తనూజ బతిమాలింది. లేదు, నువ్వు మోసం చేశావు, నీ ఆట నువ్వు ఆడతా అనుకున్నప్పుడు ముందు వచ్చి నాతో ఎందుకు అలా చెప్పావు, ఇద్దరం కలిసి ఆడదామని అంటూ దివ్య క్వశ్చన్ చేసింది. అంటే నువ్వు వచ్చి రెండు వారాలే అయ్యింది, కళ్యాణ్ ఐదు వారాలుగా ఉన్నాడు నాతో, సో అందుకే అంటూ తనుజ ఆన్సర్ ఇచ్చింది. ఇది నమ్మించి మోసం చేయడమే అంటూ దివ్య తనూజకి చెప్పింది. దివ్య చేత కట్టించుకున్న కళ్యాణ్. కళ్యాణ్ కెప్టెన్ కావడంతో బిగ్ బాస్ అభినందనలు తెలిపాడు. ఎప్పటిలానే ప్రస్తుతం ఉన్న కెప్టెన్ తన చేతికి ఉన్న బ్యాండ్ కొత్త కెప్టెన్ కి కడతాడు. అయితే రాము కట్టడానికి వస్తే కళ్యాణ్ వద్దు, దివ్య చేతుల మీదుగా కట్టించుకుంటానని చెప్పాడు. ఇదేంటి దివ్యతో ఎందుకు అని అందరూ సర్ప్రైజ్ అయ్యారు. సరే అడిగాడు కదా అని దివ్య కూడా కట్టేసింది. కానీ ఎందుకు అన్నది తర్వాత శ్రీజ కళ్యాణ్ తనూజకి చెప్పారు. ఆమె కళ్యాణ్ని వరస్ట్ ప్లేయర్ అని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆమె చేతే కెప్టెన్ బ్యాండ్ని కట్టించుకున్నాడు అని శ్రీజ చెప్పింది. మరోవైపు తనూజ ఆడిన ఆట చూసి ఇమ్ము, భరణి, దివ్యలకి చిరాకొచ్చింది. ఇది కరెక్టేనా? నేను అసలు తనూజాని ఎప్పుడూ నమ్మను, కానీ మీ వల్ల నమ్మాల్సి వచ్చింది. కానీ ఏం చేసిందో చూసారా అని భరణితో చెప్పింది దివ్య. అవును, అసలు ఇది కరెక్ట్ గేమ్ కాదు అని భరణి కూడా అన్నాడు. తర్వాత నైట్ ఇమ్ము భరణి మధ్య కూడా డిస్కషన్ నడిచింది. అన్న, తనూజ ఆట నాకు అసలు అర్థం కావడం లేదు, కళ్యాణ్ని మరీ గుడ్డిగా నమ్మేస్తుంది అని ఇమ్ము అన్నాడు. అవును, సేఫ్ అవ్వాల్సిన తను డేంజర్కి వెళ్ళిందే వాడి వల్ల, పైగా డేంజర్ నుంచి బయటికి తీసుకొచ్చింది మనం, కానీ కెప్టెన్సీ టాస్క్లో మళ్ళీ వాడిని సపోర్ట్ చేసింది అని భరణి అన్నాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Please subscribe Film Cube Telugu YouTube channel.